హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గత 2 రోజులుగా తిరుపతి వ్యాప్తంగా, చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా మరికొద్ది గంటల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. వచ్చే 8 గంటల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా ఉదయం మధ్యాహ్నం సమయంలో దాదాపుగా 45 డిగ్రీల నుండి 50 డిగ్రీల మధ్య ఎక్కువ ప్రాంతాల్లో ఎండల తీవ్రత అయితే కొనసాగుతుంది పూర్తిగా కూడా. కాబట్టి తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఎండలు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉంది. మరొక 2 రోజులు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఈరోజు సాయంత్రం సమయంలో మరికొద్ది గంటలు ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలో గత 2 రోజులుగా ఏ విధంగా అయితే వర్షాలు నమోదవుతున్నాయో ఈ రోజు కూడా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈదురుగాలు, ఉరుములతో కూడిన వర్షాలు ఉంటాయి. కాబట్టి చిత్తూరు కానీ అలాగే మదనపల్లి పరిసర ప్రాంతాలు, పుత్తూరు, కుప్పం పరిసర ప్రాంతాలు, పలమనేరు, అలాగే పీలేరు పరిసర ప్రాంతాలతో పాటుగా పుంగునూరు, అలాగే తిరుపతి, రేణిగుంట, అలాగే వీటితో పాటుగా అలిపిరి పరిసర ప్రాంతాలు, అలాగే సుల్లూరుపేట, నాయుడుపేట, అలాగే వీటితో పాటుగా వెంకటగిరి పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాల్లో. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు ఏదైతే తమిళనాడు రాష్ట్రానికి దగ్గరగా ఉందో ఆ ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా మాత్రం మరికొద్ది గంటల్లో కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్రలో కూడా కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు బొబ్బిలి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా రంపచోడవరం పరిసర ప్రాంతాలు, అలాగే పాడేరు, అరకు పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలని, నర్సీపట్నం పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. పార్వతీపురం మన్యం జిల్లా కానీ, అల్లూరి సీతారామరాజు, అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కొంచెం తక్కువ వర్షాలు ఉంటాయి. సముద్రానికి కొంచెం దూరంగా ఉండి ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి అలాగే ఒడిశా రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కొంచెం వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఈరోజు సాయంత్రం సమయంలో వచ్చే 8 గంటలు అయితే ఉంది. ఇక ముఖ్యంగా మధ్య ఆంధ్ర జిల్లాలో నిన్న వర్షాలు నమోదు అవటం జరిగింది. మునుగు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా ఇటు సత్తుపల్లికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో నిన్న వర్షాలు నమోదు అవటం జరిగింది. ఈ రోజు కూడా అదే విధంగా వర్షాలు ఉంటాయి. మరికొన్ని చోట్ల మాత్రం మబ్బులు మాత్రమే ఉంటాయి, వర్షాలు ఉండే అవకాశం తక్కువగా ఉంది. కాబట్టి ముఖ్యంగా గోదావరి జిల్లాలైన తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, ఏలూరు జిల్లా, అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, వీటితో పాటుగా ముఖ్యంగా పల్నాడు జిల్లాలోని ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో, ఏదైతే ముఖ్యంగా జగ్గయ్యపేట పరిసర ప్రాంతాలు, మాచర్ల పరిసర ప్రాంతాలు, అలాగే వీటితో పాటుగా మైలవరం, తిరువూరు పరిసర ప్రాంతాలు, నూజివీడు పరిసర ప్రాంతాలు, పెనమలూరు, విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఏలూరు, దెందులూరు, చింతలపూడి, ద్వారకా తిరుమల, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా రంపచోడవరం పరిసర ప్రాంతాలు కానీ, ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఏలేశ్వరం, రాజమండ్రి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా రాజానగరానికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు, తుని పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలను అయితే ఈరోజు సాయంత్రం సమయంలో అన్ని చోట్ల ఉండవు. కానీ మేఘాలు అన్ని చోట్ల ఉంటాయి. కానీ కొన్ని చోట్ల మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1-2 చోట్ల భారీ వర్షాలు అయితే ఈ జిల్లాల్లో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా సత్తెనపల్లికి దగ్గరగా వర్షాలు పడే ఛాన్సెస్ అయితే 50-50 అయితే ఉన్నాయి. సత్తెనపల్లికి దగ్గరలో కొంచెం 50-50 ఛాన్స్ అయితే ఉన్నాయి. మిగిలిన ప్రాంతాల్లో కొంచెం తక్కువ వర్షాలు ఉంటాయి. ఎండల తీవ్రత అయితే ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం మనం చెప్పిన ప్రాంతాల్లో కొంచెం వర్షాలను అయితే మరి కొద్ది గంటలు వచ్చే 8 గంటలు ఒక్కసారిగా వాతావరణం మారుతుంది. ముఖ్యంగా ఏదైతే ఏపీ తెలంగాణ బార్డర్ ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇది ఓవరాల్గా ఏపీలో ఎక్కడెక్కడ వర్షాలు వచ్చే 8 గంటల్లో చూసే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే నిన్న వర్షాలు పడినట్టుగానే ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాల్లో కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆసారావుపేట పరిసర ప్రాంతాలు, తాళ్ళాడ, అలాగే సర్పాక పరిసర ప్రాంతాలు, మునుగు, భద్రాచలం పరిసర ప్రాంతాలు, సత్తుపల్లి, అలాగే ఖమ్మం, వైరా పరిసర ప్రాంతాల్లోని కొన్ని చోట్ల వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా మునుగుకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ భద్రాచలం, కొత్తగూడెం, అలాగే వీటితో పాటుగా సత్తుపల్లికి దగ్గరగా తాళ్ళాడ ఈ ప్రాంతాల్లో కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ఈ ప్రాంత ప్రజలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. మిగిలిన ప్రాంతాల్లో ఎండల తీవ్రత అయితే భారీగా ఉంటుంది. కాబట్టి సాయంత్రం వరకు ఎండలకు తగిన జాగ్రత్తలు అయితే ప్రజలందరూ తీసుకోండి. 6వ తారీఖు నుండి వర్షాలు జోరు పెరుగుతుందని మనం ఎప్పుడూ వీడియోలో చెప్తూ వస్తున్నాం. ఆ విధంగానే వర్షాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. రానున్న రోజుల్లో వర్షాల జోరు మిగిలిన ప్రాంతాల్లో కూడా నమోదవుతుంది. ఎప్పటికప్పుడు మీకు వెదర్ అప్డేట్ అయితే ఇస్తూ వస్తాను. ప్రస్తుతానికి మాత్రం రానున్న 8 గంటల్లో చిత్తూరు, తిరుపతి జిల్లా, అలాగే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్రతో పాటుగా దక్షిణ తెలంగాణ జిల్లాలైన ఖమ్మం జిల్లాలో కొన్ని వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. మిగిలిన ప్రాంతాల్లో ఎండల తీవ్రత భారీ నుండి అతి భారీగా ఉండే అవకాశం ఉంది, 45 నుండి 50 డిగ్రీల వరకు. కాబట్టి ఎవరు కూడా బయటకు వెళ్ళకండి 5 గంటల వరకు. Thank you అండి.